ఎంతవరకు ఉంటుంది? వాళ్ళది ఒక యూనిఫైడ్ ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ దాకా పెరిగారు వాళ్ళు. మిగతా చోట్ల కన్వీనియన్సే తప్ప bjp ఈ దేశంలో టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి మత ఉన్మాదం, మతోన్మాదం అంటారు, అది నెమ్మదిగా ఎక్కించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మనకు కూడా మన ఊళ్ళో కూడా చాలామంది మొన్నటిదాకా congress కొట్టేసిన వాళ్ళు కూడా గాంధీని తిడుతున్నారు, నెహ్రూని తిడుతున్నారు, తలకెక్కేస్తోంది. వాళ్ళు చేసిన త్యాగాలు ఏమి వీళ్ళకి కనిపించట్లే. ఎందుకంటే ఎవడో ఔరంగజేబు వచ్చి ఎవడో కొట్టాడని దానికి ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలి. ఔరంగజేబు సమాధిని తవ్వుతారా? ఏమన్నాండి ఆయన్ని? అసలు మన సాంప్రదాయం అంటారు, ఏంటి మన సాంప్రదాయం? మీ ఇంట్లో మీ ముసలమ్మ ఎవరో చచ్చిపోయింది అనుకో, మా నాన్నగారు చచ్చిపోయాడు, వెళ్తాం, వెళ్ళి దినం చేస్తున్నప్పుడు ఏం చేస్తాం? కరెక్ట్గా వాడు దర్బలు రాయించేస్తారు. మూడు తరాల పేర్లు చెప్పాలి, మా నాన్న పేరు, మా తాత పేరు, మా ముత్తాత పేరు.
మూడు కొండలు పెట్టిస్తారు.
మూడు పిండాలు పెట్టి అక్కడితో క్లోజ్. ఆ పైన నాలుగో వాళ్ళు అయిపోయారు, దేవుళ్ళలో కలిసిపోయారు. ఔరంగజేబు ఎప్పుడు వాడండి? ఎన్ని తరాల ముందు వాడు? వాడు వచ్చి ఎవరినో ఏదో చేశాడంటే ఇప్పుడు వెళ్ళి ఔరంగజేబు తరిగి, అసలు ఆ సినిమాయే ఓన్లీ ఫిక్షన్, సినిమా హిస్టరీ కాదు. ఆ సినిమాకు టైం అంతే. దీనికి అంతటికీ ప్రధానమైన కారణం ఏంటంటే సెక్యులరిజం అనే ఎజెండా మీద bjp వ్యతిరేక పార్టీలు కలవలేకపోతున్నాయి. ఎందుకంటే వీళ్ళకి ప్రిన్సిపల్ కన్నా అధికారం ముఖ్యమైపోయింది. అదే bjp పార్టీకి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ ప్రిన్సిపల్ ఉంది. ఆ ప్రిన్సిపల్ని ప్రమోట్ చేసుకుంటూ రావటంలో ఎవరిని పడితే వాడితో కలిపి. ఎందుకు మన మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిదే ఉంది. ఎలా తిట్టుకున్నారు ఇద్దరు, మళ్ళీ ఇద్దరు కలిశారు.
టాప్ సీనియర్ అంటూ వాళ్ళు ఇప్పటికీ వయసులో ఉన్నారు.
ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రి అలా తిట్టుకోవడం మనం ఎప్పుడు లే. మామూలు మన రాజమండ్రి ఎలక్షన్స్లో కూడా అంత దారుణంగా తిట్టుకోరు. నీ పెళ్ళాం ఎవరో చెప్పని ఈయన అసెంబ్లీలో అడిగి, నీ కొడుకు తీసుకెళ్ళి మొత్తం ఇచ్చేస్తున్నావు కదా ఆయన రాజమండ్రి మీటింగ్లో చెప్పి మోడీ, గుర్తుందిగా ఎంత తీవ్రంగా తిట్టుకున్నారు.
అవును. పోలవరం ఏటీఎం అని, పోలవరం ఏటీఎం అని
మళ్ళీ మళ్ళీ కలిసిపోయారు. పోలవరం ఏటీఎం అన్నాడు, మళ్ళీ కలిసిపోయారు ఇద్దరు. ఇదేంటంటే కన్వీనియన్స్ పాలిటిక్స్. దీంట్లో మోడీ పార్టీ సరెండర్ అవ్వదు, మిగతా పార్టీల్ని వాడుకుంటూ ఉంటుంది అనమాట. ఆ వాడు ఏ పార్టీ అయినా పర్వాలేదు వాళ్ళకి, ఎక్సెప్ట్ congress.
ఏ పార్టీ అయినా పర్వాలేదు.